Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి స్క్రీన్ మీద గ్రూప్ ఫోటో కనబడుతుందని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్స్ అందరూ కాశ్మీర్ యాత్రకి బయలుదేరారండి. నాకు కొంచెం ఇంకా హెల్త్ ఇంకా క్లియర్ అవ్వలేదు కాబట్టి నేను ఇంకా వెళ్ళలేకపోతున్నాను. అయినా కూడా మీ అందరి కోసం వాళ్ళు చాలా ఓపికగా అవన్నీ చక్కగా వీడియోలు తీసి చక్కగా పెడుతున్నారు. నేను డైలీ వాళ్ళు ఏ ఏ ఊర్లకు వెళ్ళారు ఏంటి అనే విశేషాలన్నీ మీకు పెడతాను. ఈ 10 డేస్ చక్కగా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా నా వీడియోలు మిస్ అవ్వకుండా చక్కగా చూడండి. అసలు వీళ్ళు ఏ ఏ ఊర్లకు వెళ్తున్నారు అనేది కొంచెం టూకీగా చెప్తాను. 17వ తారీఖు, మొన్న 17వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు అండి పంచశక్తి పీఠముల యాత్ర. వీళ్ళు దర్శించే శక్తిపీఠములు ఏందో ఇప్పుడు చూద్దాము. వైష్ణవీదేవి, కాట్రా, జమ్మూ రఘునాథ్ మందిర్, బీర్ భవానీ, జ్వాలాముఖి, బీర్ కాదండి ఖీర్, కాశ్మీర్ సరస్వతీదేవి శక్తిపీఠం, తెత్వాల్ శక్తిపీఠం, వజ్రేశ్వరి, చింతాపూర్ణి, నైనాదేవి, జలంధర్ పీఠం, అమృత్సర్, గుల్మార్గ్, గోండాలా, శ్రీచక్రేశ్వరి శారికాదేవి ఆలయం, చాముండాదేవి ఆలయం, ఇవన్నీ వీళ్ళు దర్శించుకుంటున్నారండి. ఈ 10 రోజులు, ఈ 15 రోజులు విజయవాడ నుండి న్యూఢిల్లీ వరకు ట్రైన్ జర్నీ చేస్తున్నారు. మొన్న నైటు ఎక్కారు వీళ్ళు.
ఇదిగోండి మా ఆంటీ వాళ్ళు, అక్క, మా మామ, చిన్నమ్మ, మా ఆంటీ వాళ్ళు, మా చెల్లి, మేమందరం కూడా టూర్కి బయలుదేరామండి.
నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే అంటే నిన్న ఉదయం 5:30కి దిగారనమాట. ఇంకా ఈ ట్రైన్ జర్నీ అంతా
మార్నింగ్ స్నాక్స్ కింద పులిహోర పిండి, దోశలు తెచ్చుకొని ఇలా తింటూ స్టార్ట్ అయ్యామండి.
చాలా సందడిగా జరిగిందండి. చక్కగా టిఫిన్ చేసేసి గోరింటాకులు కూడా పెట్టుకున్నారు. ఆ వీడియో విశేషాలన్నీ చక్కగా మిస్ అవ్వకుండా చూడండి. ఈ యాత్ర అంతా అండి మారిస్పేటలో ఉన్న శ్రీ పాలెపు రవికుమార్ గారు, వారి సతీమణి ప్రశాంతి గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ టూర్ అంతా ప్లాన్ చేసుకొని వెళ్తున్నారండి. న్యూఢిల్లీ నుండి ఏసీ భారత్ బెంజ్ బస్సులో ప్రయాణం చేస్తారు వీళ్ళు. జ్వాలాముఖి మరియు తేత్వాల్ సరస్వతీదేవి శక్తిపీఠములలో చండీ హోమం కూడా వీళ్ళు చేస్తారండి. శ్రీచక్ర నావవరణ కుంకుమ పూజలు కూడా కలవు. ఇవన్నీ ఇంతింత దూరం మనం డైరెక్ట్గా వెళ్ళలేకపోయినా కూడా చక్కగా మన కళ్ళతో మనం చూసుకునే భాగ్యము ఆ దేవీ దేవతలు మనకు కల్పిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ చక్కగా ఈ వీడియో అంతా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, good morning all of you. ఇప్పుడే న్యూఢిల్లీలో దిగాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ రూమ్స్కి వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఇప్పుడే దిగేసేసి ఇదిగోండి లగేజీలతో.
హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పండి అందరూ. Good morning,
Sampark Kranti express platform number 16 पर आ रही है।
గుడ్ మార్నింగ్.
A2565 Bihar Sampark Kranti express platform number 16 पर आ रही है।
అద్దో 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 ఆంటీ గారు good morning.
12565 बिहार संपर्क।
ఇదిగోండి ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు మా బావగారు. ఈయనే ఊరికి తీసుకెళ్ళేది మమ్మల్ని. ఇదిగోండి మాతో పాటు ఇంకా చాలామంది వచ్చారు. అక్కడ ఇప్పుడు 2 బ్యాచ్లు చూపించాను కదండి, మాదొకటి ఇంకొకటి. ఇదిగోండి ఇంకొకళ్ళు వీళ్ళు. గుడ్ మార్నింగ్ అండి ప్రశాంతి గారు, ఐషు గుడ్ మార్నింగ్, ఆంటీ గారు గుడ్ మార్నింగ్.
న్యూఢిల్లీలో నిన్న మార్నింగు 5:30కి దిగారండి. ఇంకా వీళ్ళందరూ ఇంకా వెహికల్స్లో ఇంకా ఈ లగేజీ అంతా తీసుకొని ట్రావెల్స్లో బయటకు వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా బయట టిఫిన్స్ చేసేసి నైనాదేవి ఆలయానికి రెడీ అవుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే ఇప్పుడు టిఫిన్ తినడానికి వచ్చాము. ఇక్కడ అందరం ఇక్కడ టిఫిన్ చేసాము, కాఫీలు తాగాము, ఫ్రెష్ అప్ అయిపోయాము, మళ్ళీ బయలుదేరబోతున్నాము. తీసానుగా.
హాయ్ అండి, నమస్తే. టిఫిన్స్ అయిపోయినాయి. టిఫిన్స్ అయిపోయిన తర్వాత మేము ఇంకా టూర్కి స్టార్ట్ అవుతున్నాము నైనాదేవి గుడికి. ఇదిగోండి మేము ఎక్కబోయే టూరిస్ట్ బస్సు, ప్లస్ మాకు ఫుడ్కి వాటికి వంట మొత్తము అదంతా కూడా ప్రిపేర్ చేసేవాళ్ళు మాకు గైడ్స్ వీళ్ళందరూ. రైల్వే స్టేషన్ అండి ఇది. రైల్వే స్టేషన్ పక్కనే మా బస్సెస్ పెట్టారు. ఇట్లా స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి
బస్సులో కూడా ఎక్కి మొదటి నుంచి
ఇదిగోండి మాకు బస్సు డ్రైవర్ అండి.
నువ్వు పైకి ఎక్కి మమ్మల్ని.
ఇదిగోండి మా బావగారు మాకు గైడెన్స్. ఓకే ఓకే, ఒకసారి హాయ్ చెప్పరా అందరూ. ఇదిగోండి టూర్కి స్టార్ట్ అవుతున్నాము అందరము కూడా. బావగారు ఇదిగోండి మాస్టర్ గారు ఒకసారి హాయ్. హాయ్ సరస్వతి ఆంటీ గారు హాయ్ చెప్పండి. స్టార్ట్ అవుతున్నాము. హాయ్ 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 ఆంటీ గారు హాయ్ హాయ్.
హాయ్. ఓకే,
కాదు మరి నీకు రెండు సీట్లు ఎందుకు ఇచ్చారు?
ఇటు చూడాలి, ఇటు చూడాలి. హాయ్.
రేపు యూట్యూబ్ లోకి వస్తా ఎల్లుండి. మీరు పెట్టే లోపల మేమే పెట్టేస్తాం ముందు. పంతులు గారు అని చెప్పు నాగరాజు
ఓకే ఓకే.
అయ్యా నేను పంతులు గారినమ్మా.
మాకు ప్రతి ఒక్క దేవాలయంలో పూజలు జరిపించి మమ్మల్ని ఆశీర్వదించే పంతులు గారు, వాళ్ళ మిసెస్ పవన్ గారు, మేడం గారి పేరు సువర్చల గారు,
ఏం చేస్తారు పవన్ గారు?
పవన్ గారు, నాగరాజ్ గారు.
పవన్ సువర్చలాదేవి గారు 102 అక్కడ ఉంది, ఇంకా రాలేదు.
ఓకే, ఇక్కడ నాగరాజ్ అంకిల్ గారు ప్లస్ మా అమ్మగారు.
ఆర్గనైజర్ గారు, బస్ ఆర్గనైజర్ గారు,
ఒకసారి ఇటు తిరిగి ఒకసారి హాయ్ చెప్పండి.
రాజమాత గారు, రాజమాత గారు, రాజమాత బస్ ఆర్గనైజరు శివగామిని, శివగామిని గారు బస్సు ఆర్గనైజర్ చేస్తున్నారని వారి
రాజమాత గారు, శివ
పవన్ పంతులు గారు
ఆధ్వర్యంలో కాశ్మీర్ యాత్ర
చెప్పు చెప్పు.
కార్యక్రమం చేసేది
దిగ్విజయంగా సాగాలనుకుంటూ కోరుకుంటున్నాం. ఇది లాంగ్ ట్రిప్, చక్కగా హ్యాపీగా అందరం కూడా కాశ్మీర్ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వద్దాం.
ఓకే ఓకే ఓకే.
శక్తి పీఠాలు.
చూశారు కదండి ఇవాళంతా ట్రైన్ జర్నీ. రేపు ఇదే టైంకి వీడియోలో నైనాదేవి ఆలయం, నైనాదేవి విగ్రహం, అసలు విగ్రహం ఎలా ఉంటుంది నైనాదేవి అనేది అంతా A to Z మొత్తం మీకు ఆ ఆలయ సందర్శన, చుట్టుపక్కల విశేషాలన్నీ మీకు రేపటి వీడియోలో వస్తాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే.